అండగా మనసులో తలచిన వెంటనే గుండెల నిండా ధైర్యాన్ని నింపగలిగే మహాయోధుడు అభయహస్తంతో ఎల్లవేళలా మనల్ని కాపాడే ఆ పవనపుత్రుడిని ఇప్పుడు మనసారా స్థుతించుకుంటూ శ్రీ ఆంజనేయ స్వామిగా అవతారమెత్తిన కథ దృశ్యరూపంలో రండి అది రామాయణ మహాయుద్ధం భీకరంగా సాగుతోన్న తరుణం శ్రీరామచంద్రుని సారథ్యంలో వానర సైన్యంతో విజృంభిస్తూ లక్ష్మణస్వామి తనతో పోరాటం చేస్తున్న రావణుడి కుమారుడు ఇంద్రజిత్ తలని బాణంతో ఒక్క వేటుతో వేరు చేశాడు ఇంద్రజిత్ మరణ రావణుడు ఆవేశంతో ఊగిపోయాడు ప్రతీకారం కోసం పాతాళ లోకాధిపతి తన సోదరుడు అయినటువంటి మహిరావరుడి సహకారం కోరాడు తంత్ర విద్యలో వారితేరిన మహిరావనుడి దాడి గురించి విభీషణుడి ద్వారా ముందుగా తెలుసుకున్న హనుమంతుల వారు తన ప్రభువుల విశ్రాంతి మందిరానికి కాపలా ఉండగా ఆ దుష్టుడు లోపలికి ప్రవేశించడానికి పలు ప్రయత్నాలు చేసి చివరికి మాయోపాయంతో విభీషణుడి రూపం ధరించి మందిరంలోకి ప్రవేశిస్తాడు నిద్రిస్తున్న రామలక్ష్మణులను అపహరించి పాతాడ లోకానికి తీసుకెళ్ళిపోతాడు

సగం మొసలి సగం రూపంలో ఉన్న వింత జీవి ముఖద్వారం వద్ద కాపలా కాస్తూ కనిపిస్తుంది ఆ జీవి మకరధ్వజుడు అని తన పుత్రుడని మహాసముద్రాన్ని దాటుతుండగా నీటిలో పడ్డ తన పేద విందుకు ఒక మొసలి గ్రహించడం వల్ల జన్మించాడని తెలుసుకొని ఆశ్చర్యపోతాడు హనుమంతు తన పుత్రుడిని యుద్ధంలో ఓయించి పాతాళలోకంలోకి ప్రవేశిస్తాడు ியாசி மை ஜி ஆலக்மணம் சஞ்சீவினி சௌமித் పాతాళలోకంలో అడుగు పెట్టిన పవన్ పుత్రుడు ఐదు దిక్కులలో ఉన్న ఐదు దీపాలను ఒకేసారి ఆపడం ద్వారా మాత్రమే వారి మరణం సంభవిస్తుందని చెప్పాడు అప్పుడు మహావలి ఐదు ముఖాల ధారణ చేసి పంచముఖ ఆంజనేయునిగా అవతరించి ఏకకాలంలో ఐదు దీపాలను ఆర్చివేసి ఆ దుష్ట సోదరులను దుదముటిస్తారు దాతీ రామతి రామయం సున్మైనా జిత్వయేహం తైలో సంచారీమీ రామీ సంపద గౌల్లహావీరహంగం తమోారం బులంతూతం బులంతిం పిశాచం బులం आञ्जनेया नमस्ते सदा ब्रह्माचारी नमस्ते